Hi guys, ఎటు పోతున్నాం రా మహాన్వి? మనం ఇప్పుడు ఎటు పోతున్నాం చెప్పు? ఎటు పోతున్నాం?
షాపింగ్.
షాపింగ్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మీకందరికైతే rakshabandhan రాఖీ పండుగ శుభాకాంక్షలు. మేమైతే మా చెల్లెకును అక్కకి చీరలు తీసుకోవడానికి, అదే rakshabandhan కట్నాలు తీసుకోవడానికి అయితే ఆనంద్ షాపింగ్ మాల్కి వచ్చేసి చెరొక్క చీర అయితే తీసుకున్నాం మేము. మళ్ళా మహాన్వి గారేమో వాళ్ళ ఇద్దరు అన్నయ్యల కోసం రాఖీలు అయితే తీసుకోవడానికి అయితే వచ్చినాము. ఏవి అవే తీసుకో అవి. వాళ్ళిద్దరు అన్నయ్యలకి ఒక చెరో గిఫ్ట్ తీసుకుందాం అని చెప్పేసి డిమార్ట్కి వచ్చింది. రేసింగ్ కార్లు తీసుకుందాం అని చెప్పేసి టెస్ట్ డ్రైవ్ చేపిస్తున్నాం ఒకటి. కరెక్ట్ వస్తుంది రాదనా? ఇక ముందుగా అయితే అక్క అయితే అన్నకు రాఖీ కట్టుడు అయితే స్టార్ట్ చేసింది. ఈ తర్వాత చెల్లె కూడా కట్టింది. తర్వాత అక్క నుంచి చెల్లె నాకైతే రాఖీలు కట్టిండ్రు. ఇక అట్లనే మా మహాన్వి గారు అయితే ఇద్దరు అన్నయ్యలకైతే రాఖీలు అయితే కట్టిండ్రు. రాఖీలు కట్టేసేసి వాళ్ళకి తెచ్చిన గిఫ్ట్లు అయితే వాళ్ళకైతే ఇచ్చింది మహాన్వి గారు. ఇక అక్కను చెల్లె వాళ్ళకైతే కట్నం అయితే పెట్టినాం మేము. సారీ అయితే కొన్నాము, అక్కకొకటి చెల్లెకొకటి పెట్టేసినాము. ఇక అన్న కొడుకులకు ఇద్దరికి అక్కను చెల్లెలు కూడా రాఖీలు అయితే కట్టిండ్రు. ఇక తర్వాత మా మహాన్వి గారు అయితే ఇద్దరు అన్నయ్యలకైతే రాఖీ అయితే కట్టింది. కట్టిన తర్వాత ఇద్దరు అన్నయ్యలు అయితే మహాన్వి గారికి చెరొక్క డ్రెస్ అయితే తీసుకున్నారు. ఇక మీరందరూ కూడా ఇట్లనే రాఖీ పండుగ మంచిగా celebration చేసుకున్నారని అనుకుంటున్నా. ఇక కొందరైతే రాఖీ పండుగ celebration ఎట్లా చేస్తారని అంటే, ఇక అక్కవును చెల్లెలు గాని నాకు గింత కట్నం కావాలి, నాకు గా చీర కావాలా, గీ చీర కావాలని చెప్పేసి అయితే డిమాండ్ అయితే చేస్తారు. సో అట్లా ఏం చేయొద్దు, కట్నం కాబట్టి ఎంత ఇస్తే అంత, ఏది పెడితే అయితే తీసుకోవాలి ఉంటది. ప్రేమగా స్వీకరించి నవ్వుకుంటుండాలి, అంతేగాని ఏం అట్లాంటి ఇట్లాంటి ఫీలింగ్స్ ఏం అనుకోవద్దు. ఎందుకంటే నేను కొందరిని చూసిన బయట, కానీ మా వాళ్ళు అయితే పాపం ఏది పెడితే అంత మంచిగానైతే స్వీకరించుకున్నారు. నా ఉద్దేశం ప్రకారం ఇక్కడ ఏంది అని అంటే, ఈ అన్నా చెల్లెలకు గాని అక్క తమ్ములకు గాని ఈ బంధాలు, బంధుత్వాలు, బాంధవ్యాలు, ఈ రక్ష అనేది ఒకరికొకరు ఇచ్చుకోవడం, ఆ ప్రేమను పంచుకోవడం అన్నమాట. ఆ ప్రేమను పంచుకునే విషయంలో చిన్న స్వీట్ పెట్టినా ఓకే, లేదా డ్రెస్ తీసుకున్నా ఓకే, సారీ కొన్నా ఓకే, లేదంటే వాళ్ళు ప్రేమతో పది రూపాయలు ఇచ్చినా ఓకే. అంతేగాని నాకు ఇంత కావాలని అంత కావాలని చెప్పేసి డిమాండ్ అయితే చెయ్యొద్దు అని నేను అనుకుంటా. ఎందుకంటే నేను సొసైటీలో కొందరు చూసిన కాబట్టి చెప్తున్నా. ఇక ఇద్దరు అన్నయ్యలకు రాఖీ కట్టినందుకు మా మహాన్వి గారికి అయితే ఇద్దరు అన్నయ్యలు చెరొక డ్రెస్ అయితే తీసుకున్నారు.
మంచిగా కనిపిస్తుంది పొట్టి. పొట్టి ఇది మీషోలో పెట్టిన పొట్టి ఆన్లైన్
కాదు, అమెజాన్లో పెట్టిన.
అమెజాన్లో పెట్టిందట, మంచిగా కనిపిస్తుంది కదా. ముగ్గేసి వస్తుందా నీకు?
వస్తుంది, ఎందుకు రాదు, లేస్తుంది.
ఓరి అవి ఇక్కడ మేము గట్టిగా మాట్లాడితే అక్కడ మహాని గారు లేస్తారు. పండుకొని ఉన్నది ఇక లేస్తుంది. ఇక ఈ వెనకాల కనిపిస్తుంది కదా ఇది, ఇది కూడా పొట్టి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది. అమ్మ నాలెడ్జ్ పొట్టి మస్తుంది నీకు,
ఉన్నది మరి, ఆ మాత్రం ఉండదా?
అంతేనా?
పీట పెట్టు నువ్వే.
ఓరి అవ్వ గిదేనా నువ్వు వేసిన ముగ్గు?
ఏ పీట మళ్ళా
ఓ రామచంద్ర, ఆహా ఈ పీట పెట్టి మళ్ళీ పీట మీద మళ్ళా ముగ్గు.
మళ్ళీ
అయితే ఇవాళ మేము varalakshmi vratham చేసుకుంటున్నాం అన్నమాట. మా ఇంట్లో అన్ని అరేంజ్మెంట్స్ అయితే అన్ని చేసుకుంటున్నాము. ఇక పొద్దుగా లేచి స్నానం గీనం అంతా చేసుకొని రెడీ అయితే అయినాము. ఇవన్నీ దీనికి సంబంధించిన పూలు పండ్లు ఫలాలు మొత్తం సామాన్ అంతా రాత్రి పూటనే పోయి పట్టుకొని వచ్చిన నేనైతే. ఇక అరటి పళ్ళ ధర చూసిర్రా, డజన్ కు ఎనభై రూపాయల చొప్పున అయితే తీసుకున్నారు. ఇక అలా టైం ఇక ఏంటిది బేట, అది ఏంటిది బేట?
అంగి అంగి చూస్తుందిరా.
జేజనా జేజనా బేట? మహాన్వి గారు లేచిండ్రు. పొట్టేమో సారీ కట్టుకుంటే ఏమంటుంది తెలుసా మహాన్వి? అమ్మమ్మ అంటుంది. ఫస్ట్ టైం పొట్టి చీర కట్టుకుని పూజ చేస్తుంది సొంతగా.
ఎందుకో మహాన్వి పుట్టక ముందు వేయలేదా?
చీర కట్టుకున్నావా నువ్వు ఇచ్చినవి?
రెడ్ కలర్ గుర్తులేదా?
అవునా? అంత పర్టికులర్గా గుర్తుందంటే ఒకరోజు లేక లేక కట్టుకున్నట్టు నువ్వు, అందుకనే గుర్తుంది.
అప్పుడు కూడా మా మమ్మీ.
ఇక పొద్దుగాలేసి రెండు మూడు పాల కేంద్రాలు తిరిగితే పాలు అసలు దొరకడే లేదు, మందరు అయిపోయినాయి అయిపోయినాయి అనుడు. ఇక ఇక పువ్వుల ధర వచ్చేసి ఆల్ మిక్స్డ్ పువ్వులట యాభై రూపాయల షెటకట. ఓరి అవ్వ ఇంత దారుణంగా ఉంది చూడండి పరిస్థితి. ఇక మంచిగా మేము ముగ్గురం అయితే ఇక్కడ కూర్చొని మంచిగా కొత్త బట్టలు అయితే వేసుకొని దేవునికి అయితే పూజ చేసినాం.
ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి అయితే ప్రసాదం అయితే తిన్నా నేనైతే ముందుగానే కూర్చొని. ఆ ప్రసాదం సిరను నేనే వండినా. అయితే ఇక పొట్టి ఏం చేసిందంటే ఆ యొక్క ఐదుగురికి పిలిచి పసుపు బొట్టు ఇచ్చుడు ఉంటది. అంటే కాళ్ళకు పసుపు అయితే రాకేసి తమలపాకులు, స్వీటు, ప్రసాదాలు అండ్ బనానా అయితే ఇస్తారు. ఇచ్చుకుంటేనమ్మా వాయినం, పుచ్చుకుంటేనమ్మా వాయినం అని అనుకుంటానైతే ఇచ్చుడు ఉంటది. ఈ పొట్టి అయితే నా ఆశీర్వాదం అయితే తీసుకుంది. ఇక ఇక్కడైతే పక్కన అక్క వాళ్ళు కూడా సేమ్ varalakshmi vratham చేసుకున్నారు. పొట్టి నుండి మహాన్వి గారిని అయితే పిలిచేసి పొట్టికి కూడా పసుపు బొట్టు అయితే ఇచ్చింది.
పుచ్చుకుంటున్నామ్మా వాయనం.
ఇక మళ్ళా తెల్లారి నిర్మల అయితే పోయినాం మేము. పోయేసేసి పొట్టి అయితే వాళ్ళ డాడీకును వాళ్ళ తమ్మునికైతే రాఖీ అయితే కట్టింది. ఇక అట్నే మహాని గారు కూడా కట్టిండ్రు రాఖీ చింటూకైతే.
చున్నీ మంచిగా వేసుకో.
అయ్యో
వెంకటేష్ చెప్పు ఇట్లా రాఖీ కడుతుంది.
మామ ఎటు రాఖీ.
ఇది ఇది మెయిన్ రాఖీ. రాఖీ అంటే ఇది. వీడికి ఇదే ఇష్టం. ఎంత పెద్ద తెచ్చినా కట్టుకోడు, ఫస్ట్ ఇదే కావాలా.
మామ హ్యాపీ హ్యాపీ.
హ్యాపీ.
ఆమె కడుతుంది తీయమంటున్నాను.
వచ్చే సంవత్సరం దాకా పెద్ద జాబ్ చేయి, సరేనా?
ఆఖరి చీర పెడదామా? మాన్విక్ మొక్కు, మాన్విక్ మొక్కు.
పెద్ద జాబ్ చేయిరా మాని కోసం.
చిన్
మాని కనుక్కో.
ఇక మళ్ళా మా మహాన్వి గారు అయితే నాకైతే రాఖీ అయితే కట్టిండ్రు. ఇక కట్టిన తర్వాత నేను మహాన్వి గారి కాలు మొక్కుతుంటే మహాన్వి అయితే నన్ను భలే ఆశీర్వదించింది. చల్లంగుండు పప్ప ఆయుర ఆరోగ్యాలతో ఉండు అని చెప్పేసి.
అగో ఆశీర్వాదం ఇస్తుంది రా రెండు చేతులు. ఆ, మళ్ళా మళ్ళా.
సో మా రాఖీ పండగను varalakshmi vratham అయితే ఇట్లా జరిగింది. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇట్లా నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thanks for watching.